రేపు ఉదయం నాలుగో దశ పార్లమెంటు ఎన్నికలు ప్రారంభం కానుంది. నాలుగో దశలో భాగంగా మొత్తం తొంభై ఆరు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో మొత్తం ఒక వెయ్యి ఏడు వందల పదిహేడు మంది పోటీ చేస్తున్నారు. అయితే సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి అత్యధికంగా నలభై ఐదు మంది పోటీ చేస్తున్నారు. ఒడిశాలోని నవరంగపూర్ నియోజకవర్గం నుంచి నలుగురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఈ దఫాలో పలువురు ముఖ్య నేతలు బరిలో ఉన్నారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ బరిలో ఉన్నారు. ఈయన యూపీలోని కన్నౌజ్ నుంచి పోటీ చేస్తున్నారు. బీహార్ రాష్ట్రంలోని బెగుసరాయ్ నుంచి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఉజియార్పూర్ నుంచి మరో కేంద్ర మంత్రి నిత్యానందన్ రాయ్ బరిలో ఉన్నారు. బెంగాల్లోని బహరంపూర్ నుంచి ప్రముఖ కాంగ్రెస్ నేత అధిర్ రంజన్ చౌదరి పోటీ చేస్తున్నారు. మహారాష్ట్రలోని బీడ్ స్థానం నుంచి బీజేపీ నాయకురాలు పంకజ మండే పోటీ చేస్తున్నారు. వీరితో పాటు పలువురు కూడా పోటీ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఏపీలోని ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. అదేవిధంగా ఏపీలో ఎన్నికల పోలింగ్ కూడా జరగనుంది. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇక ఈసారి పలువురు కీలక నేతలు పోటీ చేస్తున్నారు.